మిధున మెడలో తాళి కట్టింది దేవా అని తెలుసుకున్న రిషి అయోమయంలో హరివర్ధన్ ఆదిత్య. ఇంతకు ఏం జరిగింది? అసలు మిధున మెడలో తాళి కట్టింది దేవా అన్న విషయం రిషి ఎలా తెలుసుకున్నాడు? తెలుసుకున్న తర్వాత రిషి రియాక్షన్ ఏంటి? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. నువ్వుంటే నా జతగా అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీరు చూసుకున్నట్లయితే ఇంకా మిథునతో పాటు దేవ అంటే రిషి కూడా బయటికి వెళ్తారు. ఇద్దరు కూడా వెళ్ళింది దేవా బర్త్డేని సెలబ్రేట్ చేయడం కోసం. ఇంకా దేవా ఏ షెడ్లో అయితే వర్క్ చేస్తున్నాడని చెప్పాడో అక్కడికి మిథునను తీసుకుని వెళ్తాడు. మిథునను తీసుకుని వెళ్ళేసరికి ఇంకా మిథున అక్కడికి వెళ్ళడంతో దేవాన్ని చూడడంతో ఒక రకంగా చాలా సంతోషపడుతుంది. ఎందుకంటే దేవా మిథునను దూరం చేసుకున్నాడు కానీ మిథున దేవాన్ని దూరం చేసుకోవాలి అన్న ఆలోచన లేదు కదా మిథునకు. సో చాలా సంబరపడుతుంది, కానీ మనసు అంతా కూడా లోపలే సంతోషపడుతుంది. ఇంకా కేక్ కూడా తీసుకున్నాడు కదా, కేక్ని కూడా తీసుకొచ్చి హ్యాపీ బర్త్డే రా మచ్చా అని చెప్పాయి అనేసరికి, ఇరే ఈరోజు నా బర్త్డే అన్న విషయం నీకు గుర్తుందా అనగానే, నువ్వు నా ప్రాణ స్నేహితుడురా, నీ పుట్టినరోజును నేనెలా మర్చిపోతాను, నేనెలా మర్చిపోయి ఉండగలను, ఈ సమయానికి అమెరికా నుంచి రావడం నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను, అందుకే నీ బర్త్డేని సెలబ్రేట్ చేస్తున్నాను అని చెప్పి కట్ చేసి కేక్ కట్ చేసేసరికి ఇంకా వాడికి పెట్టేసరికి చాలా సంతోషపడతారు. నువ్వు కూడా విష్ చేయి అని చెప్పాను కానీ హ్యాపీ బర్త్డే అని చెప్పి విష్ చేస్తుంది. విష్ చేయడంతో బయట బై తనెవరో మీకు తెలియదు కదా, తన పేరు మిథున, తను నేను తొందరలోనే పెళ్లి చేసుకోబోతున్నామని చెప్పాను కానీ పెళ్ళ అని చెప్పి షాక్ అవుతారు. ఏంటి పెళ్ళ అంటే షాక్ అవుతున్నారు అని చెప్పాను కానీ అది దేవాన్న అని చెప్పాను కానీ రే పిలుస్తారా, మనల్ని పిలవకుండా ఎందుకుంటారు, పెళ్ళికి పిలవరు అని చెప్పి అనుకుంటున్నాడు వాడు. పిలవకుండా ఉంటావా మచ్చావా అని చెప్పనేసరికి నా మచ్చా లేకుండా పెళ్లి జరుగుతుందా, ఏం మాట్లాడుతున్నారు, ఒరే నువ్వే దగ్గరుండి చూసుకోవాలిరా మా పెళ్లి పనులన్నీను అనగానే తప్పకుండా అని చెప్పి దేవా కాస్త చెప్తాడు. చెప్పిన తర్వాత ఇంకా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. వెళ్ళిపోయేసరికి ఇంకా వెళ్ వెళ్ళిపోతూ వెళ్ళిపోదామని కారు ఎక్కేస్తారు. కారు ఎక్కడంతో దేవా అని చెప్పి పిలుస్తాడు. ఏంట్రా అని చెప్పాను కానీ కారు ఎక్కు అని చెప్పనేసరికి నేనెక్కడికి రా అని చెప్పాను కానీ ఏ నేనెక్కడికేంటి, ఈరోజు నీ బర్త్డే, నీ బర్త్డేకి అయితే మాకు పార్టీ ఇవ్వాల్సిన అవసరం లేదా, ఏమిదినా పార్టీ అడగవా ఏంటి, మన ఉద్దేశ ప్రకారం కేక్ తీసుకొచ్చి కట్ చేయించాము, అప్పుడు వాడు పార్టీ ఇవ్వాలి కదా, పార్టీ ఇవ్వాల్సిందే దేవా అని చెప్పనేసరికి వెళ్ళు మచ్చా వెళ్ళు అని చెప్పి వెనకాల నుంచి తోస్తారు. వాళ్ళకి తెలుసు కదా దేవా మిథున భార్యాభర్తలు అన్న విషయం. ఏమైందో ఏంటో అన్నయ్య వదిన మధ్య ఏదో జరిగిందన్న విషయం అర్థం చేసుకుని ఇంకా వాళ్ళు కాస్త కలపాలి అన్న ఉద్దేశంతో వెళ్ళమనేసరికి ఇంకా వెళ్తాడు. వెళ్ళిన తర్వాత కారులో వెనకాల కూర్చుంటాడు. మిథున ఎదురు కూర్చుంటుంది కదా, ఎదురు కూర్చున్న మిథున కాస్త రిషి అని చెప్పాను కానీ ఏంటి మిథున అని చెప్పాను కానీ నేను వెనకాల కూర్చుంటాను అనేసరికి సరే అని కారు ఆపుతాడు. కారు ఆపేసరికి ఇంకా వెనక్కి వెళ్ళి కూర్చుంటుంది మిథున. వెనక్కి వెళ్ళి కూర్చోవడంతో మిథున దేవాను అద్దంలో అలా చూస్తూ ఉంటుంది. దేవా కూడా మిథున వంక అప్పుడప్పుడు చూస్తూ ఉంటాడు. ఇంతకీ ఎక్కడికి తీసుకువెళ్తున్నా మచ్చా అని చెప్పనేసరికి నీ ఇష్టం అని చెప్పాను. కానీ మిథున ఇక్కడ చూడవలసిన ప్లేసులు ఏమున్నాయి అని చెప్పనేసరికి ఇంకా నాకేం తెలుసు అని చెప్పాను. కానీ రే దేవా, నిజమే మిథునకేమీ తెలీదు. మిథున ఇంట్లోంచి బయటికి రావడం చాలా తక్కువంట. ఈ మధ్య మిథున లైఫ్లో ఏదో ఇన్సిడెంట్ జరిగిందని తెలిసింది అని చెప్పనేసరికి ఇంకా సర్లే అని ఇంకా వెళ్తూ ఉంటారు. వెళ్తూ ఉండేసరికి తర్వాత ఆ ఎదురు వెళ్ళాక అక్కడ మాట్లాడుకుందాం రా అని చెప్పి ఒక లైఫ్ స్టైల్ ఉంటే అక్కడికి తీసుకువెళ్తాడు. అంటే ఒక పెద్ద షాపింగ్ మాల్ అన్న అన్నట్టు అని తీసుకువెళ్ళేసరికి దేవా నీకు నేను కేవలం డ్ర కేక్ మాత్రమే కట్ చేయించాను కదా, ఏదైనా డ్రెస్ తీసుకో అని చెప్పనేసరికి నాకేం వద్దురా అనగానే నువ్వు అలాగే అంటావు, పద డ్రెస్ చూద్దామని చెప్పి ఇంకా ఇద్దరు కూడా మొత్తం ముగ్గురు డ్రెస్సింగ్ డ్రెస్సింగ్ దగ్గరికి వెళ్తారు. వెళ్ళిన తర్వాత దేవాకి ఇది బాగుంటుందా ఇది బాగుంటుందా అని చెప్పి మిథునని అడిగేసరికి మిథున ఏదో ముభావంగా ఏదో చెప్తుంది. చెప్పేసరికి ఇది బాగుంది అని చెప్పి అది వేసుకుని వెళ్ళి వచ్చేసరికి చాలా బాగుంటాడు. మిథు మిథున దేవాని చూస్తూ అలా ఉండిపోతుంది. అవును మిథున, నీకు అమెరికా నుంచి వచ్చేటప్పుడు ఏదైనా తీసుకొద్దామనుకున్నాను, కానీ నువ్వు ఏ టైపు వాడతావో ఏంటో నాకు అంతగా ఆలోచన లేదు. సర్లే ఇక్కడే ఏదైనా కొని పెడదాము అన్న ఉద్దేశంతో ఏమీ తీసుకురాలేదు. ఇక్కడే మిథునకు ఒక డ్రెస్ సెలెక్ట్ చేయరా అని చెప్పనేసరికి మిథున కోసమా, నాకేం తెలుస్తుంది, నీ కాబోయే భార్య నీకే తెలుస్తుంది అని చెప్పాను. కానీ నువ్వు సెలెక్ట్ చేసినంత మాత్రాన ఏమీ నష్టం జరగదులేరా, సెలెక్ట్ చెయ్యి అని చెప్పనేసరికి ఒక డ్రెస్ సెలెక్ట్ చేస్తాడు. సెలెక్ట్ చేసేసరికి వావ్ ఈ డ్రెస్ చాలా బాగుంది అని చెప్పని మిథున ఈ డ్రెస్ నీకు నచ్చిందా అని చెప్పాను. కానీ బాగుంది, నా ఫేవరెట్ కలర్ అని చెప్పి చెప్తుంది. ఇది నేను సెలెక్ట్ చేశాను అనుకుంటున్నావా, దేవా సెలెక్ట్ చేశాడు. మిథున నీ ఫేవరెట్ కలర్ దేవా ఫేవరెట్ కలర్ ఒకటే అయ్యుంటుంది, నీకు ఈ డ్రెస్ బాగుంటుందని చెప్పి దేవానే సెలెక్ట్ చేశాడు అని చెప్పనేసరికి అవునా అని చెప్పి మిథున కాస్త వెళ్ళి డ్రెస్ వేసుకొచ్చే అంటే సారీ శారీకి వెళ్ళి కట్టుకుని వచ్చేసరికి ఆ శారీలో చాలా చక్కగా ఉంటుంది. పర్ఫెక్ట్, నీకు తగ్గ కలరు నీకు సరిపోయేటట్టుగా ఉంది. ఈ కలర్లో నువ్వు చాలా ఈ డ్రెస్ ఈ శారీలో నువ్వు చాలా బాగున్నావు మిథున అని చెప్పి ఇంకా ఎంతగానో పొగుడతాడు. పొగిడిన తర్వాత పైకి వెళ్ళి లంచ్ చేద్దామని ఇంకా ముగ్గురు కూడా పైకి వెళ్తారు. ఇంటికి ఫోన్ చేసి మామయ్య మేము లంచ్కి రావడం లేదు, బయటే చేసేస్తున్నాము, మీరు మా గురించి వెయిట్ చేయొద్దు అని చెప్పి ఫోన్ చేసి పెట్టేస్తాడు. ఇలా దేవాతో వెళ్ళామన్న విషయం చెప్పడు. చెప్పడు కానీ వీళ్ళు ముగ్గురు తిరుగుతారు, హ్యాపీగానే ఉంటుంది మిథున. ఇంకా లంచ్ చేసిన తర్వాత తిరిగి వస్తూ ఉంటారు. తిరిగి వస్తూ ఉండేసరికి దేవా నువ్వు డ్రైవ్ చేయవా అని చెప్పనేసరికి సరే అని చెప్పి కారుని కాస్త దేవా తీసుకుంటాడు. దేవా తీసుకునేసరికి దేవా కారులో రావడం చూస్తున్న ఇన్స్పెక్టర్ కాస్త, అంటే డ్రైవింగ్ సీట్లో ఉన్నది దేవా కదా, సో వాణ్ణి బుక్ చేద్దాము అన్న ఉద్దేశంతో ఇంకా దేవాని ఆ కారు ఆపరా అని చెప్పి కావాలని ఇన్స్పెక్టర్ కారు ఆపుతాడు. కారు ఆపేసరికి ఏంటి ఏం కావాలి అనగానే పేపర్స్ ఏవి అని చెప్పనేసరికి పేపర్స్ అని, సార్ ఇది హరివర్ధన్ జడ్జి హరివర్ధన్ గారి కారు కదా సార్ అని చెప్పనగానే ఇంకా వీడిని దిగమని అండు, అంటే వీడిని కారులోనే ఉండమంటాడు, వీడు మాత్రమే దిగుతాడు. అవును ఆయిందే కారు అని చెప్పనేసరికి పేపర్స్ అన్నీ కరెక్ట్గా ఉన్నాయో లేవో చెక్ చేయాలి, ఐజీ గారి కారు వచ్చినా కానీ మనం చెక్ చెక్ ఇవ్వాల్సిందే, మనకు అలాంటివన్నీ ప్రూఫ్స్ కావాలి అని చెప్పి ఇంకా మనం రూల్స్ ప్రకారం వెళ్ళాలి కదా అని ఇంకా మొత్తం చెక్ చేస్తారు. మొత్తం అంతా కూడా చెక్ చేసిన తర్వాత ఏమీ దొరకదు. దొరకకపోయేసరికి ఏంటి ఎక్కడికి వెళ్తున్నావు, నువ్వొక్కదానివే నువ్వొక్కడవే ఉన్నావు, తనేది అని చెప్పనేసరికి ఇంకా ఎంతసేపటికి తేలకపోవడంతో వీడు కాస్త కారులోంచి దిగుతాడు. ఏంటి ఇన్స్పెక్టర్ ఏంటి ప్రాబ్లం అని చెప్పాను కానీ మీరెవరు సార్ అని చెప్పాను కానీ ఇంకా మిథున దిగకూడదు అని అనుకుంటారు. దిగేసరికి మీరు కూడా ఉన్నారా మే మిథున మేడం అని చెప్పాను కానీ మిథునం వీళ్ళకి తెలుసా అని చెప్పి ఆశ్చర్యపోతూ ఉంటాడు. ఇన్స్పెక్టర్ కదా హరివర్ధన్ గారి అమ్మాయి అంటే తెలియకుండా ఉంటుందా ఏంటి, ఇద్దరు బండ్ల మీద తిరిగేవారు, ఇప్పుడు కారులో తిరుగుతున్నారు, పైగా ఈ వ్యక్తి ఎవరు అని చెప్పాను కానీ వాళ్ళ అన్నయ్యో తమ్ముడో అయ్యుంటాడు సార్, వీళ్ళిద్దరూ భార్యాభర్తలు కదా, వాళ్ళ అన్నయ్యో తమ్ముడో అయ్యుంటాడు అని పక్క నుంచి చెప్తూ ఉంటాడు. ఏంటి ఏం మాట్లాడుతున్నారు, వాళ్ళిద్దరూ భార్యాభర్తలేంటి అనగానే ఏంటి బాసు అంత షాక్ అయిపోతున్నావు, వాళ్ళిద్దరూ భార్యాభర్తలు అన్న విషయం నీకు తెలీదా ఏంటి, వాళ్ళిద్దరూ ఎప్పుడు బండ్ల మీదే కదా తిరుగుతారు అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి వాట్ వీళ్ళిద్దరూ భార్యాభర్తలా అని చెప్పాను కానీ ఏంటి అంత పెద్ద రియాక్షన్ ఇచ్చారు, ఏ వీళ్ళిద్దరూ భార్యాభర్తలు అన్న విషయం నీకు తెలియకుండానే వీళ్ళతో పాటు కారులో తిరుగుతున్నావా, ఆయన్ని ఆవిడ గారు పెళ్లి చేసుకున్నారు కదా, బలవంతంగా తాళి కట్టారంట, ఏదో కథ ఉంది అని చెప్పారు అని చెప్పనేసరికి ఏం మాట్లాడుతున్నారు ఇన్స్పెక్టర్ అంటూ పక్క నుంచి అపర్ణదాస్ కాస్త వస్తుంది. వచ్చేసరికి హాయ్ మిథున బాగున్నావా అని చెప్పాను కానీ బాగున్నాను మేడం అని చెప్పాను కానీ దేవా బాగున్నావా అని చెప్పాను కానీ బాగున్నాను అనగానే ఎలా ఉంది మీ కాపురం, మీరు హ్యాపీగానే ఉన్నారా, మీ ఇద్దరి మధ్య ఎలాంటి ప్రాబ్లమ్స్ లేవు కదా, అంతా ఓకే కదా, కానీ దేవా మాత్రం నీ కోసం చాలా చేస్తాడు, నీ గురించి చాలా ఎక్కువ ఆలోచిస్తాడు, దేవా ఉండగా మిథునకు ఏ ప్రమాదం రానివ్వడు అని చెప్పి మాట్లాడుతూ చెప్తూ ఉంటుంది. చెప్తూ ఉండేసరికి ఆ మాటలన్నీ విన్నా వీడు కాస్త రిషి కాస్త ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి వీళ్ళిద్దరూ భార్యాభర్తల అంటే మిథున మెడలో బలవంతంగా తాళి కట్టింది దేవానా అని చెప్పి అనుకుని సరే వెళ్ళొస్తాం మేడం అని చెప్పి కారు ఎక్కేస్తారు. ఎక్కేసిన తర్వాత దేవా కారు స్టాప్ చేయని చెప్పనేసరికి ఏమైంది రిషి అనగానే కారు స్టాప్ చేయి దిగండి ఇద్దరు అని చెప్పనేసరికి ఇద్దరు కారు దిగుతారు. దిగిన తర్వాత ఇన్ని రోజులు నన్ను ఫూలింగ్ చేసి ఆడుకున్నావు కదా దేవా, నిన్ను ప్రాణ స్నేహితుడని నమ్మాను కదరా, మిథునను పెళ్లి చేసుకున్నది నువ్వేనన్న విషయం నాకు ఎందుకు చెప్పలేదు అని చెప్పాను కానీ నువ్వు అక్కడికి పెళ్లి చూపులకి తీసుకువెళ్లే వరకు మిథునను పెళ్లి చూపులు చూసుకోవడానికి వచ్చింది నువ్వేనన్న విషయం నాకు తెలీదు అని చెప్పనేసరికి అసలు మీ ఇద్దరు విడిపోవడం ఏంట్రా, నువ్వు మిథునను బాధ పెట్టావా, మిథునను ఇబ్బంది పెట్టావా అని చెప్పనేసరికి లేదు మేమిద్దరం విడిపోవడానికి దేవా కారణం కాదు అని చెప్పాను కానీ ఏం మాట్లాడుతున్నావు మిథున అని చెప్పాను కానీ అవును రిషి మేమిద్దరం విడిపోవడానికి కారణం దేవా కాదు మా నాన్న అని చెప్పాను కానీ ఒక్కసారిగా షాక్ అవుతాడు రిషి. ఏంటి మామయ్య మీ ఇద్దరు విడిపోవడానికి కారణం అని చెప్పాను కానీ అవును మా నాన్ననే, ఎందుకంటే దేవా నా మెడలో బలవంతంగా తాళి కట్టిన మాట నిజమే, కానీ నేను దేవాతో ఉంటే నాకు అడుగడుగునా ప్రమాదాలు వస్తాయని, నాకు ఎక్కడ అపాయం తలపడ నాకు ఎక్కడ అపాయం అవుతుందో అన్న భయంతోనే మా నాన్నే కావాలని దేవా దగ్గర మాట తీసుకున్నారు. నన్ను వదిలేయమని నన్ను వదిలేయమని మాట తీసుకోవడం వల్లే దేవా మా నాన్నకిచ్చిన మాట ప్రకారం నన్ను దూరం పెట్టి నన్ను శాశ్వతంగా వదిలించుకోవడానికి ప్రయత్నించాడు. ఆ ప్రయత్నంలో భాగంగానే మా నాన్నను కాపాడితే నన్ను పుట్టింటికి వెళ్ళిపోవాలి అని నా దగ్గర మాట తీసుకున్న దేవా కాస్త ఇంకా ఏం చేయాలో అర్థం కాక మా నాన్నను కాపాడి తీసుకొచ్చి నన్ను పుట్టింటికి పంపించేశాడు. ఇంకా దేవాను నన్ను విడదీయడం కోసమే మా నాన్న శాశ్వతంగా నన్ను ఈ ఊర్లో ఉంచకుండా నీతో పాటు అమెరికా పంపించేయడం కోసం నన్ను మరొక పెళ్లి చేసుకోమని బలవంత పెట్టడంతో నా జీవితం ఇప్పటికీ ఇలా అయ్యింది. దేవా కూడా మరొక అమ్మాయిని పెళ్లి చేసుకోవడానికి సిద్ధపడ్డాడు అన్న ఉద్దేశంతో మీ ఇష్టం నాన్న అంటూ నేను పెళ్లికి సిద్ధపడ్డాను అని చెప్పి మిథున కాస్త చెప్తుంది. ఏంటి దేవా ఏంటిదంతా అని చెప్పాను కానీ ఏం చేయమంటావు, ప్రాణం కంటే ఎక్కువగా మిథునను ప్రేమించానురా నేను, ఏం చేయమంటావు, నా వల్ల మిథునకు ప్రాణాపాయ పరిస్థితి వస్తుందంట, నాతో మిథున కలిసుంటే ప్రతి క్షణం గండాలు ప్రమాదాలు ఎదురవుతాయని హరివర్ధన్ గారు నమ్ముతున్నారు. అలాంటి తప్పుడు ఆయన మాట కాదని మిథునను నేను ఎలా నాతో ఉంచుకోగలను, నేను మిథునతో భర్తలా ఎలా ప్రవర్తించగలను? అందుకే నా జీవితంలోంచి మిథునను పంపించేయడం కోసమే నేను ఆ రోజు అలా మిథున దగ్గర మాట తీసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది అని చెప్పి ఇంకా హరివర్ధన్ హరివర్ధన్ దగ్గర హరివర్ధన్ గారు నా దగ్గర మాట తీసుకున్నారు అన్న విషయం మొత్తం అంతా చెప్పుకొస్తాడు. మరి ఒకరంటే ఒకరికి ఇంత ఇష్టం ఉండి నువ్వేమో మరొక అమ్మాయిని పెళ్లి చేసుకున్నావు, చేసుకోవడానికి సిద్ధపడుతున్నావు, మిథునేమో నన్ను పెళ్లి చేసుకోవడానికి సిద్ధపడుతుంది. అసలు ఏంట్రా ఇదంతా, అసలు నాకేమీ అర్థం కావట్లేదు. మీకు ఒకరంటే ఒకరికి ఇష్టం ఉందా లేదా అనగానే, ఇష్టం ఉందిరా, ప్రాణం కంటే ఎక్కువగా నేను మిథునను ప్రేమిస్తున్నాను. ఇప్పుడు నీ ముందు నేను మిథునకు చెప్తున్నాను ప్రేమిస్తున్నానని. ఇప్పటి వరకు నీ ఈ మాట మిథునతో కూడా నేను చెప్పలేదు. ఏం చేయలేని పరిస్థితిరా, మిథునను నువ్వు పెళ్లి చేసుకో, మిథునను జాగ్రత్తగా చూసుకో, మిథున చాలా మంచిది, నాతో కలిసుంటే మిథునకు అడుగడుగునా గండాలు ప్రమాదాలే వస్తాయి. కాబట్టి ఇంకా మిథునను నేను పూర్తిగా మర్చిపోతాను, మిథున కూడా నన్ను మర్చిపోతుంది, మీ ఇద్దరు పెళ్లి చేసుకుని హ్యాపీగా ఉండండి అని చెప్పి దేవా కాస్త మిథున చేతిని రిషి చేతిని కలిపి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయేసరికి ఇంకా మిథున ఏడ్చుకుంటూ వెళ్ళి కారులో కూర్చుంటుంది. ఇంకా రిషి ఒకట ఆలోచించుకుంటాడు, దేవా ఎలాంటి వాడో రిషికి బాగా తెలుసు. అలాంటిది మరొక విషయం ఇక్కడ ఏంటంటే దేవా రిషి ప్రాణ స్నేహితులు. ఇప్పుడు దేవా పెళ్లి చేసుకున్న అమ్మాయి రిషికి ఏమవుతుంది? ఒక చెల్లెళ్ళ. ప్రాణ స్నేహితులంటే బావా బామ్మర్ది అనుకుంటారు కదా, సో ఒక చెల్లెల్లా భావిస్తాడు. తను మరదలైనా కావచ్చు, కానీ ఒక చెల్లెల్లా భావిస్తాడు. ఫ్రెండ్ భార్యని రిషి పెళ్లి చేసుకునే అంత జ్ఞానం లేనివాడు కాదు, అంత అసౌ సుసంస్కారి కాదు. అలాంటి తప్పుడు ఎలా చేసుకుంటాడు మిథునని పెళ్ళి? సో ఇంకా ఒకటే నిర్ణయించుకుంటాడు, నేనే ఏదో ఒకటి చేసి మిథున దేవాలను కలపాలి అన్న ఉద్దేశంతో ఇంకా ఇంటికి వస్తాడు. ఇంటికి వచ్చిన తర్వాత మిథున కాస్త వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయేసరికి ఇంకా మావయ్య మీతో నేను మాట్లాడాలి అని చెప్పనేసరికి చెప్పు రిషి అని చెప్పాను కానీ ఇలా రండి మావయ్య అని చెప్పి బయటికి తీసుకెళ్తాడు. అదేంటి రిషి మిథునతో బయటికి వెళ్ళాడు, మిథునేమో లోపలికి వెళ్ళిపోయింది. మరి రిషి మా ఆయనతో ఏం మాట్లాడాలనుకుంటున్నాడు అని చెప్పి అనుకుంటూ లలిత గుమ్మం దగ్గరే ఎదురు చూస్తుంది. ఏమైందమ్మా అని చెప్పాను కానీ అదే నాకు అర్థం కావట్లేదు అని చెప్పనేసరికి ఏంటి మామయ్య నేను మీ సొంత మేనల్లున్నే కదా అని చెప్పాను కానీ అదేంట్రా అలా మాట అంత మాట అన్నావు, నువ్వు నా చెల్లెలు కొడుకువే కదా, మరి అలాంటి తప్పుడు నువ్వు అలా అంత మాట అంటావేంటి అని చెప్పాను కానీ అదేంట్రా అంత అలాంటి మాట అన్నావు అని చెప్పాను కానీ మరి మిథునను పెళ్లి చేసుకుంది దేవా అన్న విషయం నాకెందుకు చెప్పలేదు మామయ్య? ఎవరో దుర్మార్గుడు పెళ్లి చేసుకున్నాడు, తన జీవితాన్ని నాశనం చేశాడు, ఇష్టం లేకుండా బలవంతంగా తాళి కట్టాడు చిన్న గొడవ వల్ల అంటూ చెప్పుకొచ్చావు. కానీ మిథున దేవాలు ఒకరంటే ఒకరికి ప్రాణంగా ప్రేమించుకున్నారు కదా మామయ్య, వాళ్ళిద్దరినీ విడదీయడం తప్పని నీకు అనిపించలేదా అని చెప్పాను. కానీ నీకు ఈ విషయం ఎవరు చెప్పారు? మిథున చెప్పిందా దేవా చెప్పాడా అనగానే మిథున దేవా ఇద్దరూ నాకు చెప్పలేదు, నాకు మరొక వ్యక్తి చెప్పారు. ఆ వ్యక్తి ద్వారానే నేను విషయం తెలుసుకుని మిథున దేవాలను నిలదీశాను. అప్పుడు అసలు విషయం నాకు తెలిసింది. అసలు మిథున మీ సొంత కూతురే కదా మామయ్య, మిథున నన్ను పెళ్లి చేసుకుని సంతోషంగా ఉంటుందని మీరు అనుకుంటున్నారా? ప్రతి క్షణం దేవా ఎదురుగా కనిపిస్తే మిథున కళ్ళల్లో ఒక బ్రైట్నెస్ కనిపిస్తుంది, అంటే సంతోషం కనిపిస్తుంది. అలాంటిది మిథున నన్ను పెళ్లి చేసుకుని అమెరికా వచ్చేసి నాతో సంతోషంగా ఉంటుందా? మీరు మీ అమ్మాయి భవిష్యత్తును చూసుకున్నారు తప్ప సొంత మేనల్లుడైన నా భవిష్యత్తు ఏమవుతుందో ఆలోచించలేకపోయారు. మిథునను దేవాకే ఇచ్చేయండి మామయ్య, దేవా కళ్ళల్లో పెట్టుకుని చూసుకుంటాడు, మిథునకు ఏ ప్రమాదం రానివ్వకుండా చూసుకుంటాడు మామయ్య. వాడి గురించి నాకు చిన్నప్పటి నుంచి తెలుసు. వాడు రౌడీగా మారడం వెనక రీజన్ ఏంటో నాకు తెలియదు, కానీ వాడు మెరిట్ స్టూడెంటు, వాడు చాలా చక్కగా చదువుతాడు, అందరికంటే మెరిట్ స్టూడెంట్ వాడే. నేనైనా స్టడీస్లో వీక్ కానీ వాడు మాత్రం చాలా గొప్పగా ప్రతి ఒక్కటి చేస్తాడు. అంత మెరిట్ స్టూడెంట్ అయిన వాడిని మీరు ఎందుకు దూరం పెట్టారు? రౌడీ అని ఒకే ఒక్క కారణం చేత. అసలు వాడు రౌడీగా ఎందుకు మారాల్సి వచ్చిందో మీరు అడిగారా? పోనీ ఆ రౌడీయిజాన్ని వదిలేసే మిథునను నీకు భార్యని చేస్తాను, మీ నిన్ను మిథునను నేను శాశ్వతంగా భార్యాభర్తలుగా ఉండేటట్టు చూస్తాను, మీరిద్దరినీ నేను విడదీయను అని మీరు దేవాతో మాట్లాడారా అని చెప్పనేసరికి, ఏం మాట్లాడుతున్నావు రిషి, ఆల్రెడీ దేవా ఒక రౌడీ, ఇప్పుడు రౌడీయిజం మానేసినంత మాత్రాన వాడికి ఉన్న ప్రమాదాలు పోతాయా? పులి మీద స్వారీ చేసినంతసేపే, పులి మీద స్వారీ దిగితే పులే మింగేస్తుంది, వాడి రౌడీయిజం కూడా అలాంటిదే అనగానే, అలాంటిదేమీ జరగదు మామయ్య, మిథునకు ఏ ప్రమాదం రాదు, రానివ్వడు కూడా, అది మీరు అర్థం చేసుకుంటారని మీకు నేను చెప్తున్నాను. కావాలంటే దేవాతో నేను మాట్లాడతాను, నీకు మిథున కావాలి అంటే నేను నువ్వు రౌడీయిజం శాశ్వతంగా వదిలేసేయని చెప్పి నేను మాట్లాడతాను అని చెప్పనేసరికి, వద్దు రిషి వదిలేసే, నువ్వు మిథునని పెళ్లి చేసుకుంటే చేసుకో, లేదు నేను మిథునని పెళ్లి చేసుకోలేను అంటావా, నువ్వు అమెరికా వెళ్ళిపో, మిథునను నీకు కాకపోతే మరొక వ్యక్తికి ఇచ్చి పెళ్లి చేస్తాను అని చెప్పనేసరికి, తప్పు చేస్తున్నారు మావయ్య, మిథునను మాత్రం ఎవరికైనా ఇచ్చి పెళ్లి చేసినా ఆ తర్వాత మిథున తీసుకునే నిర్ణయం నిర్ణయం మాత్రం మిమ్మల్ని బాధ పెట్టేదే అయి ఉంటుందని నా ఉద్దేశం. ఎందుకంటే ఖచ్చితంగా మిథున చాలా చాలా బాధపడుతుంది, మీ విషయంలో చాలా బాధపడుతుంది, అది అర్థం చేసుకోండి అని చెప్పనేసరికి ఏం మాట్లాడుతున్నావు రిషి అని చెప్పాను. కానీ అవును మామయ్య, మిథునతో ట్రావెల్ చేసిన ఈ వన్ డేలో నాకు అర్థమైంది ఏంటంటే మిథునకు దేవ అంటే ప్రాణం. దేవాన్ని విడిచి మిథున ఉండడం చాలా కష్టం. దేవాతో ఉన్నంతసేపు మిథున మొహంలో సంతోషం ఏంటి అనుకున్నాను. సర్లే ఇన్ని రోజులు బాధపడింది కదా, బయటికి తీసుకురావడం వల్లే మిథున మొహంలో ఆ సంతోషం ఉంది అని అనుకున్నాను. కానీ చివరికి నాకు అర్థమైంది ఏంటంటే మిథున దేవా భార్యాభర్తలు అని అర్థం చేసుకోవడంతో పాటు మిథునను దేవా ఎంతలా ప్రేమిస్తున్నాడో దేవాను కూడా మిథున అంతలా ప్రేమిస్తుందన్న విషయం తెలుసుకున్నాక నాకు నిజంగా షాక్ అయి అనిపించింది మామయ్య. నిజంగా నేను ఎంత ఇలా ఉందా అనుకున్నాను అని చెప్పనేసరికి ఒక్కసారిగా ఇంకా దేవాకైతే సారీ హరివర్ధన్ అయితే ఇప్పుడు ఏమంటావరా, మిథునను పెళ్లి చేసుకోవా అనగానే మిథునను పెళ్లి చేసుకోవడమే కాదు, మిథునకు భావనైనా ఒక అన్న స్థానంలో ఉండి దేవా మిథునను కలిపే నేను ఇక్కడి నుంచి వెళ్తాను. దే నా దేవా నాకు ఫ్రెండ్, ఫ్రెండ్ భార్య నాకు చెల్లెల్లాంటిది, అంటే మిథున నాకు చెల్లెల్లాంటిదే. తనను దేవాను కలిపిన తర్వాతే నేను ఇక్కడి నుంచి వెళ్తాను, అప్పటి వరకు ఇక్కడే ఉంటాను. నువ్వు ఇంట్లో ఉండమంటే ఇంట్లో ఉంటాను, లేదంటే ఇంట్లోంచి బయటికి వెళ్ళిపోయినా సరే దేవా మిథునను కలిపే బాధ్యత నాది మామయ్య. మిథునను నువ్వు దేవా నుంచి వేరు చేసి తప్పు చేస్తున్నావు. ఈ రోజు కాకపోతే రేపైనా సరే మిథున దేవాను కాదని మరో వ్యక్తిని పెళ్లి చేసుకుని సంతోషంగా ఉండలేదు. పెళ్లి చూపుల్లో రెడీ అయి కూర్చుంది కదా అని పెళ్లి పీటల మీద కూడా రెడీ అయి కూర్చుంటుంది మామయ్య. కానీ మరొక వ్యక్తితో తాళి కట్టించుకునే మనస్తత్వం మిథునకు కాదు. మిథున ఏదైనా అనుకుందంటే వాళ్ళనే ఫిక్స్ అవుతుంది, తన మెంటాలిటీ అది. మిథునను నాకు చిన్నప్పటి నుంచి నేను అబ్జర్వేషన్ చేశాను. తర్వాత మిథున ఎదిగిన తర్వాత మాట్లాడలేదు. కానీ ఒక రౌడీ వాడు కట్టిన తాళిని తన మెడలో ఉంచుకున్నప్పుడు నేను ఆ తాళికి విలువనిచ్చింది అనుకున్నాను. ఆ వ్యక్తికి కూడా విలువనిచ్చిందన్న విషయం దేవాన్ని చూసిన తర్వాతే అర్థమైంది. అర్థం చేసుకోండి మావయ్య, మీకు చెప్పేంత పెద్దవాణ్ణి కాదు, అంత అనుభవం ఉన్నవాణ్ణి కాదు. మీరు గ్రేట్ జడ్జి గారు కాబట్టి మీకు అర్థమయ్యేటట్టు చెప్పడానికి ప్రయత్నించాను. తర్వాత మీ ఇష్టం అని చెప్పి ఇంకా రిషి కాస్త లోపలికి వెళ్ళిపోతాడు. ఇంకా లలిత వస్తుంది. ఏంటండి ఇది అని చెప్పాను. కానీ ఏదైతే జరగకూడదనుకున్నానో అదే జరిగింది. దేవానే తన భర్త అన్న విషయం రిషికి తెలిసిపోయింది. ఇప్పుడు రిషి ఏమంటున్నాడంటే దేవాను మిథునను కలిపే బాధ్యత నాది, దేవా నా ఫ్రెండు, నా ఫ్రెండ్ భార్య నాకు చెల్లెల్లాంటిదే, నా చెల్లెల్ని నా ఫ్రెండ్కి ఇచ్చి పెళ్లి చేసి కలిపే బాధ్యత నాది అన్నట్టు వాడు మాట్లాడుతున్నాడు. నాకు ఏం చేయాలో ఏంటో ఏమీ అర్థం కావట్లేదు లలిత అని చెప్పనేసరికి మీరు మాట్లాడుతుంటే నాకే షాకింగ్గా ఉందండి అని చెప్పాను. కానీ ఏం చేయమంటావు మరి, వాడు మాట్లాడిన తీరు అలాంటిది, వాడు అలా మాట్లాడేసరికి నాకేం చేయాలో నాకు అర్థం కావట్లేదు అని చెప్పి మాట్లాడేసరికి ఇంకా ఏం చేస్తాము, ఏం చేయలేని పరిస్థితి అని చెప్పి ఇంకా హరివర్ధన్ కాస్త లోపలికి వెళ్ళిపోతాడు. మిథున దగ్గరికి వెళ్ళి బాధపడకు మిథున, భయపడకు, నీకు నేనున్నాను, నీ బావలా కాదు ఒక అన్నలా నిన్ను దేవాను కలిపే బాధ్యత నాది. నువ్వు నా ప్రాణ స్నేహితుడి భార్యవి, నిన్ను దేవాని నేను కలుపుతాను. ఎంతమంది వచ్చినా ఎన్ని రకాలుగా వచ్చినా ఎంతమందిని ఎదిరించైనా సరే నిన్ను దేవాని కలిపే బాధ్యత నాది. వాడు నిన్ను ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తున్నాడని నేను అర్థం చేసుకున్నాను. అలాంటి తప్పుడు మిమ్మల్ని కలపలేనా, మీ ఇద్దరూ సంతోషంగా ఉండేటట్టు నేను చూసుకోలేనా అంటూ ఇంకా రిషి కాస్త చెప్పేసరికి ఇంకా మిథున కాస్త కొంచెం హోప్స్, దేవా నన్ను ఇష్ట భానుతో ఎంగేజ్మెంట్ జరిగింది, పెళ్ళి కూడా జరగబోతుంది అనగానే పెళ్లి పీటల మీద ఉన్న వాణ్ణి తీసుకొచ్చి నీకు అప్పగించే బాధ్యత నాది, సరేనా, నిన్ను దేవాని కలుపుతాను, నేను కలుపుతాను. వాడు మనసులో నువ్వు ఉన్నావన్న విషయం తెలిసాక నువ్వు వాణ్ణి కలవకుండా మరొక వ్యక్తిని పెళ్లి చేసుకుని సంతోషంగా ఉండగలవా చెప్పు అని చెప్పనేసరికి చేసుకోలేను అని చెప్పి ఇంకా మిథున కాస్త చెప్తుంది. అందుకే మీ ఇద్దరిని కలిపే బాధ్యత నాది, మీరిద్దరూ ఎప్పటికీ కలిసే ఉంటారు, కలిపే ఉండేటట్టు నేను చేస్తాను. నువ్వు ఇంకా దేని గురించి ఆలోచించుకు, ఎవరి గురించి ఆలోచించుకు, నీకు నేను ఉన్నాను, మీ ఇద్దరిని నేను కలుపుతాను అని చెప్పి దేవ కాస్త అంటాడు. దేవ సారీ రిషి కాస్త అనేసరికి మిథునకు కొంచెం హోప్స్ వస్తుంది. అంటే తనని దేవాను తనని కలుపుతాడు అన్న హోప్స్ అయితే మిథునకు కలుగుతుంది. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో మరి ఇలాగే దేవా మిథున భార్యాభర్తలన్న విషయం తెలిసాక రిషి వాళ్ళిద్దరికీ అండగా ఉండి వాళ్ళిద్దరినీ కలుపుతాడో మరి ఏం జరుగుతుందో. దేవాకై దేవాని ఇటు మిథునని అయితే ఇలా కలుపుతాను అని చెప్పాడు, కానీ సత్యమూర్తి భానుకిచ్చే దేవాని పెళ్లి చేయించాలి అనుకుంటున్నాడు కదా, మరి సత్యమూర్తితో భానుతో ఎలా మాట్లాడతాడు రిషి? చూద్దాం మరి ఇదంతా కూడా రాబోయే ఎపిసోడ్స్లో. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. Thank you for watching.